ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఏమి చెయ్యాలి అనేది మనం ఈ వీడియోలో ఒకసారి పరిశీలిద్దాం. ఎందుకంటే లక్ష్మీదేవి ఉన్నట్లయితే ఇంట్లో కానీ మరియు ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఈ లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాలు మీరు చేసినట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండడానికి అవకాశం ఉన్నది. ఇంట్లో ఇల్లాలు ఎప్పుడు మడి ఆచారాలతో పరిశుభ్రంగా ఉంటూ ఇంటిని శుభ్రంగా ఉంచుతూ ముగ్గులు వేస్తూ గడపకి బొట్లు పెడుతూ ఇంట్లో నిత్యం పొయ్యి వెలిగించేటప్పుడు కొద్దిగా పసుపు రాసి నమస్కారం చేస్తూ వెలిగిస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏ గృహంలో అయితే ధూపవాసన సువాసన భరితంగా బయటకు వస్తుందో ఆ గృహంలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఏ గృహంలో అయితే అద్దం శుభ్రంగా ఉంటుందో ఆ గృహంలోకి లక్ష్మీదేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏ గృహంలో అయితే ఇల్లు తుడిచి చీపుర్లు శుభ్రమైన స్థలంలో బయట వారికి కనపడకుండా ఉంచుతారో అప్పుడు ఆ లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇంట్లోకి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఏనుగు బొమ్మలు, రెండు ఏనుగు బొమ్మలు తీసుకుని వచ్చి గీకరిస్తున్నట్లు ఉండాలి. అవి అలా ఉంటే ఆ లక్ష్మీదేవికి స్వాగతం చెప్తున్నట్లు ఉంటుంది. కాబట్టి అలాంటి లక్ష్మీదేవి సంబంధించిన ఏనుగులు బొమ్మలు రెండు తీసుకుని వచ్చి మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. అదేవిధంగా పౌర్ణమి రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఈ రెండు ఏనుగుల ప్రతిమలను లక్ష్మీదేవి పాదాల ముందు పెట్టి ధూప దీప నైవేద్యాలని సమర్పించినట్లయితే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ విధంగా చేసినట్లయితే మనకి ఆర్థిక సమస్యల నుంచి ఖచ్చితంగా మనం బయటపడడానికి ఆస్కారం ఉంది. రెండవది, ప్రతి మంగళవారం కానీ శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి బండలు శుభ్రంగా ఇంటిని శుభ్రంగా తుడిచి గడపకి పసుపు పూసి ఐదు బొట్లు పెట్టండి. ఐదు బొట్లు పెట్టి ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. ఈ విధంగా చేసినట్లయితే మనకి లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా నెలకి ఒక రోజున ఉప్పుతో ఉప్పుతోటి బండలు శుభ్రంగా తుడవండి. ఈ విధంగా చేసినట్లయితే మనకి లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two nine four nine two one zero seven one one zero. మీకు సంబంధించిన వీటి మీద ఏమైనా సందేహాలు కానీ అనుమానాలు కానీ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.